భాగ్యరాజు గారు, ఒక మాట ఒక మాట
ఓకే సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
చెప్పండి చెప్పండి మాట్లాడండి, చెప్పండి. అడగండి, చెప్పండి,
ఓకే ఓకే
మూడు సంవత్సరాల పాటు ఈ వీసీ గారి గురించి మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము.
అడగండి, చెప్పండి. ఏమండి?
ఒకటి రెండు కాదన్న, ఒకటి
అవునా, చెప్పండి, చెప్పండి.
జయఅమరావతి అన్నందుకే కదండి వీళ్ళకి ఇబ్బందులు.
రెండు కాదు. మా వల్లే కదా మేము ఎంత ఇబ్బందులు పడ్డాము.
జయఅమరావతి అన్నందుకే కదా.
ఓన్లీ టీడీపీ అన్న ఉద్దేశంతో ఆ యొక్క
టీడీపీ అని కాదన్నా, ఏఐఎస్ఎఫ్ పిల్లల్ని కూడా ఇప్పటికి ఐదు డిపార్ట్మెంట్ పిల్లల్ని ఫెయిల్ చేశారు. కనీసం జెండా పట్టుకున్నందుకు,
ఇంజనీర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో
ఇప్పుడు ఈ విశ్వవిద్యాలయంలో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ పెట్టాల్సిన అవసరం మీకేంటండి?
జెండా కనీసం జెండా పట్టుకుంటే, కమ్యూనిస్ట్ పార్టీ జెండా పట్టుకుంటే పిల్లల్ని విద్యార్థుల్ని
ఇప్పుడు విశ్వవిద్యాలయం అంటే ఏంటి? బుద్ధుడు బొమ్మ లేకపోతే మహాత్మా గాంధీ
ఆగండి ఆగండి, అందరూ మాట్లాడద్దు.
ఎంతవరకు
బొమ్మ, అంబేద్కర్ గారి
One by one, one by
ఎంతవరకు
బొమ్మ పెట్టాలి.
one one by one.
ఎంతవరకు
మీరు కొంతమంది గెస్ట్ ఫ్యాకల్టీ నియమించారు కదా సార్, వాళ్ళని ఒక పది మంది నుంచి ఒక ఐదు నిమిషాలు ఇంగ్లీష్లో మాట్లాడిస్తారా?
రాజశేఖర రెడ్డి బొమ్మ
మాట్లాడమనండి.
మాట్లాడతారు సార్.
పర్మనెంట్ ఫ్యాకల్టీ లేదు.
ఓన్లీ వైసీపీ అన్న ఒకే ఒక కారణంతో సార్, ఏ ఉద్దేశంతో ఏ ఉద్దేశంతో ముగ్గురు మధు గారు, ఎంహెచ్ఆర్ మధు గారు కానీ, శశి అన్న కానీ, మస్తాన్ గారు కానీ ఎందుకు తీసేశారు వాళ్ళని?
లేదు లేదు
కోర్టు ప్రొసీడింగ్స్ ఇచ్చిందిగా జాయిన్ చేసుకోమని మీరు ఎందుకు జాయిన్ చేసుకోలేదు? అంటే మీది ఒక నియంత పాలన లాగా ఉంది ఇక్కడ.
అది నా నాది కాదు కదా.
యూనివర్సిటీ అంటే రాజశేఖర్ గారు, రాజశేఖర్ అంటే యూనివర్సిటీ లాగా చేస్తారు మీరు.
మీరు ఎవరినైనా అడగండి, ఏ స్టూడెంట్ నైనా అడగండి, లేకపోతే ఏ నాన్ టీచింగ్ స్టాఫ్
అయ్యో
అడగక్కర్లేదండి.
అయినా అడగండి.
రాజశేఖర రెడ్డి బొమ్మ ఎందుకు పెట్టారు చెప్పండి?
భాగ్యరాజు గారు, భాగ్యరాజు గారు ఒక్క నిమిషం అమ్మా, ఒక మాట ఒక మాట అడుగుదాం.
విశ్వవిద్యాలయంలో ఆయన బొమ్మ పెట్టాల్సిన అవసరం ఏంటి?
వీసీ గారు, ఇది విశ్వవిద్యాలయం,
బేసికల్లీ
రాజకీయ నాయకుల బొమ్మలేంటి?
రాజకీయ నాయకులు అంటే ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి అయినా రాజకీయ నాయకుడైనా, ఆయన ఏమన్నా మామూలుగా రాజ్యాంగ నిర్మాత కాదు, అంబేద్కర్ కాదు కదా. ఆయన రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెట్టొచ్చు అని మీరు ఏదైనా దానికి సంబంధించినటువంటి జీవో కానీ, గవర్నమెంట్ జీవో కానీ, లేకపోతే మీ యూనివర్సిటీలో బాడీకి సంబంధించినటువంటిది ఏదన్నా చూపించగలరా?
ఉంది ఉంది అది ఆల్రెడీ మొన్న స్టూడెంట్ చేసినప్పుడు మన ఎంప్లాయీస్ అందరూ
అది ఎవరు చేయించలేదండి, అది మీరే చేయించారు.
ఎవరు చేశారు? ఎవరు చేశారు?
సరే మరి మరి సరే
విజయ్ గవర్నమెంట్ లో వీసీ
ఆహా,
మరి సరే సరే మరి
ఉండటం కోసం మీరు తీపిచ్చారు, అది
ఓకే,
కంటిన్యూ కొనసాగదా?
మీరే తీపిచ్చారు.
ఎందుకు తీసేశారు?
నేను తీయను.
వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మను మీరే తీయించారు.
ఎవరు అడిగారండి తీసేయమని?
ఎక్కడ ఎన్టీఆర్ బొమ్మ పెట్టాల్సి వచ్చిందని మీరు తీపిచ్చారు ఆ బొమ్మని.
అవడం మళ్ళీ తీసే
ఎవరు అడిగారండి తీసేయమని? మరి ఎందుకు తీసేశారు?
సార్, లోకం చిన్నది కాదు, మేము చిన్నపిల్లలం
గవర్నమెంట్ గవర్నమెంట్ బిల్డింగ్స్
ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ బొమ్మ ఉందండి యూనివర్సిటీలో, గాంధీ గారి బొమ్మ ఉందా?
కాదు. ఆ ఉందన్న, ఉంది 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 ఆ ఉంది ఉందండి ఉందండి.
ఉంది అన్నీ
నాయకుల బొమ్మలు ఉన్నాయండి.
అంబేద్కర్ గాంధీ గారి బొమ్మ ఉంది.
ఈ కావాలని పెట్టిన బొమ్మలు అనమాట.
వీసీ గారు, మీరు నాగార్జున యూనివర్సిటీ వీసీ, నంబర్ గ్రామం మీకు సంబంధం లేదు కదా,
ఎక్కడ ఎన్టీఆర్ బొమ్మ పెట్టాల్సి వచ్చిందని ఇది చేసాడు ఇదంతా.
నంబూరు గ్రామానికి.
మీకేం సంబంధం లేదు కదా, మీరు యూనివర్సిటీ వరకు ఈసీ అంతే కదా. నంబూరు గ్రామంలో ఎవరు పార్టీ వాళ్ళు చేసుకుంటారు కదా, మీ కింద అటెండ్ ఉద్యోగం లేకపోతే టెంపరీ ఉద్యోగం చేసుకుంటారు అనుకోండి.
అవును.
అతను మీకు పని చేస్తున్నారు అంతమంది మీరు చూసుకోవాలి క్యాంపస్ వాళ్ళకి. అతను నాలుగు వచ్చి టీడీపీ జెండా పట్టుకున్నాడు, వచ్చి మీకేం సంబంధం? మీరు ఎందుకు వంద వంద పేర్లు ఇస్తున్నారు, రేపు నేను తీసుకొస్తా, సే పర్మిషన్ ఇస్తే మీరు ఎంత ఇది చేశారో నేను తీసుకొస్తా. ఆఖరికి డ్రైవర్ చేసామన్నా కూడా అతను మామూలుగా మా వేబీజీలో కూర్చున్నాడు. పిల్లాడు జెండా పెట్టి ఫోటో పెడితే తెల్లారి పొద్దున పిలిపించాడు, నువ్వేనా డ్రైవర్ చేస్తా, నీకేం పని టీడీపీ జెండా పట్టుకున్నాను, మీకేం పని చేస్తావు?
నేను నేను అట్లా అనలేదు. ఏ
వీసీ గారు వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీకు పార్టీ
ఒక ఆడపిల్లని
ఏ ఏ పార్టీకి ఏ పార్టీకి తెలియదని చెప్పాను.
సంబంధం ఏంటి? ఆగండి, ఆగండి, మీ ఊర్లో
ఉమానంద్ గారు మాట్లాడండి,
లేదు,
విశ్వవిద్యాలయంలోకి వచ్చి
ఉమానంద గారు మాట్లాడండి,
పార్టీలో రాజకీయాలు
జెండా పట్టుకుని మీకు నంబర్ కావాలి, మీకేం సంబంధం?
అంటే మీకైతే ఆహా, ఒక మాట సార్, ఒక మాట.
రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మూడు రాజధాని ప్రకటన వచ్చాక రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మూడు రాజధానులకి అనుకూలంగా అకాడమిక్ శనివారం సెమినార్ నిర్వహిస్తూ ఉంటే దానికి మేమందరం కూడా అమరావతి రాజధాని రైతులు దానికి వ్యతిరేకిస్తూ మేము నాగార్జున యూనివర్సిటీ దగ్గరికి వెళ్తే వాళ్ళు మమ్మల్ని కార్యాలయం లోపలికి కూడా రానియకుండా ఆ రోజు అడ్డుకోవడం జరిగింది. ఆ రోజు అడ్డుకోవడంటే మేమందరం కూడా అక్కడ రోడ్డు మీద బైఠాయింపు చేశాం. దానిలో భాగంగా ఆ రోజు మాకు మద్దతు తెలిపిన విద్యార్థి సంఘాలు నాయకులైన కుమారి నంద, అట్లాగే జగదీష్ రాజన్, వీళ్ళందరినీ ఆ రోజు కుమారి నందాన్ని అయితే జుట్టుపట్టి.